Hi friends, this is Venkatesh devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ టాపిక్ వచ్చేసి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఇటీవల కాలంలో మారిషస్ దేశం తమ యొక్క అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారాన్ని ప్రదానం చేయడం అనేది జరిగింది కాబట్టి అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి గుర్తుంచుకోండి, నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క మారిషస్ దేశం నుంచి అత్యున్నతమైన ఆ దేశ పౌర పురస్కారమైనటువంటి the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean అనేటువంటి ఒక పౌర పురస్కారాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండవ తేదీన పొందడం జరిగింది. కాబట్టి exam పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారండి, ఆ యొక్క అవార్డు పేరు ఇచ్చి అది ఏ దేశం వారు ఇచ్చారని అడుగుతారు కాబట్టి గుర్తుంచుకోండి. అయితే మోడీ గారు రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండు మరియు పన్నెండు తేదీలో రెండు రోజుల అధికార పర్యటన అయితే మారిషస్లో చేయడం జరిగింది. అయితే నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా మారిషస్ దేశానికి ఎప్పుడు వెళ్ళారు అనేది కూడా exam పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రెండు వేల పదిహేను సంవత్సరంలో మోడీ గారు తొలిసారిగా మారిషస్ దేశానికి వెళ్ళడం జరిగింది. ఆ తరువాత దాదాపుగా పది సంవత్సరాల అనంతరం రెండవ అధికార పర్యటన నిమిత్తం మోడీ గారు మారిషస్ దేశానికి వెళ్ళడం జరిగింది అని గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క పర్యటన సందర్భంగా అంటే మార్చి పదకొండు పన్నెండు తేదీలో మారిషస్ దేశంలో మోడీ గారు పర్యటించారన్నాం కదా. ఈ రెండు రోజుల పర్యటన నిమిత్తం ఈ యొక్క రెండు దేశాల మధ్య ఎనిమిది అవగాహన ఒప్పందాలపైన సంతకాలు కూడా చేయడం జరిగింది అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై ఐదు మార్చి పదకొండవ తేదీన మారిషస్ దేశానికి వెళ్ళిన సందర్భంగా మోడీ గారికి స్వాగత కార్యక్రమం కింద గీత్ గవాయ్ అనేటువంటి కార్యక్రమం పేరిట మోడీ గారికి స్వాగత కార్యక్రమం అయితే చేపట్టారండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గీత్ గవాయ్ అనేటువంటి సాంప్రదాయ కార్యక్రమంతో మోడీ గారికి ఆహ్వానం పలికారండి. అసలు గీత్ గవాయ్ అనేటువంటిది ఏంటిది అంటే మాత్రం బీహార్ మరియు తూర్పు ఉత్తరప్రదేశ్కు మహిళలు మారిషస్ దేశానికి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబిం ప్రతిబింబించేటువంటి ఒక సాంప్రదాయ భోజ్పూరి సంగీత బృందం అండి. చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. మారిషస్ దేశానికి వెళ్ళినటువంటి మోడీ గారికి గీత్ గవాయ్ అనేటువంటి ఒక సాంప్రదాయ భోజ్పూరి సంగీత బృందం ఆహ్వానం పలికింది అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే ఈ గీత్ గవాయ్ అనేది రెండు వేల పదహారు డిసెంబర్లో యునెస్కో యొక్క మానవ మానవత్వం యొక్క ఆచర అగోచర సాంస్కృతిక వారసత్వ ప్రతినిధి జాబితాలో చోటు దక్కించుకుంది కాబట్టి ఈ యొక్క అంశం కూడా exam పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే యాభై ఏడవ మారిషస్ జాతీయ దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీ గారు హాజరయ్యారని చెప్పుకున్నాం కదా. అయితే మారిషస్ యొక్క జాతీయ దినోత్సవం ఎప్పుడు అంటే మాత్రం మార్చి పన్నెండవ తేదీ అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. అయితే ఇక్కడ అభ్యర్థులు గుర్తుంచుకోండి, మారిషస్ యొక్క జాతీయ దినోత్సవ వేడుకలకి మోడీ గారు హాజరు కావడం ఇది ఎన్నవసారి అంటే రెండవసారి అని గుర్తుంచుకోండి. తొలిసారి రెండు వేల పదిహేను సంవత్సరంలో హాజరవగా రెండవసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి. దాదాపుగా పది సంవత్సరాల అనంతరం మోడీ గారు ఈ యొక్క మారిషస్ జాతీయ దినోత్సవ వేడుకలకి హాజరు కావడం జరిగింది. అయితే మారిషస్ దేశానికి ఏ రోజున స్వతంత్రం లభించింది, ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సంవత్సరంలో యూకే నుండి స్వతంత్రాన్ని పొందినందుకు గుర్తుగా మార్చి పన్నెండున మారిషస్లో జాతీయ దినోత్సవ వేడుకలను అయితే ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. అలా యాభై ఏడవ మారిషస్ యొక్క జాతీయ దినోత్సవ వేడుకలకి నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో అక్కడ పర్యటించారు. మార్చి పన్నెండవ తేదీన వారి యొక్క జాతీయ దినోత్సవం సందర్భంగా మోడీ గారికి ఆ దేశం యొక్క అత్యున్నతమైన పౌర పురస్కారాన్ని కూడా ప్రదానం చేయడం జరిగింది. అయితే ఈ యొక్క స్వతంత్ర వేడుకల్లో మారిషస్ యొక్క స్వతంత్ర వేడుకల్లో భారత నౌకా భారతదేశానికి సంబంధించిన నావికా దళానికి చెందినటువంటి ఐఎన్ఎస్ ఇంపాల్ కూడా పాల్గొందండి. exam పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ నుంచి ప్రశ్న అడుగుతారండి. యాభై ఏడవ మారిషస్ జాతీయ దినోత్సవ వేడుకలకి భారత్ తరపున హాజరైనటువంటి, భారత్ తరపు నుండి పాల్గొన్నటువంటి నావికా ఏది అని అడుగుతారు కాబట్టి ఐఎన్ఎస్ ఇంపాల్ అనేటువంటి ఒక నౌక పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ఐఎన్ఎస్ ఇంపాల్ని ప్రాజెక్ట్ ఫిఫ్టీన్ బి కింద నిర్మించినటువంటి మూడవ నౌక అండి. ప్రాజెక్ట్ ఫిఫ్టీన్ బి కింద నిర్మించినటువంటి మూడవ నౌకనే ఐఎన్ఎస్ ఇంపాల్ అండి. దీనిని ముంబైకి చెందినటువంటి మజ్గావ్ డక్ షిప్ బిల్డర్స్ వారు నిర్మించారండి. ఇది కూడా exam పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ప్రస్తుతం మారిషస్ దేశానికి ప్రధానమంత్రిగా డాక్టర్ నవీన్ చంద్ర రామ్ గులాం అనేటువంటి వ్యక్తి, అదేవిధంగా మారిషస్ దేశానికి అధ్యక్షుడిగా ధరంబీర్ గోకుల్ అనేటువంటి వ్యక్తులు ప్రస్తుతం ఆయా దేశాలకు అధ్యక్షుడిగా మరియు ప్రధానమంత్రిగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే రాజధాని మారిషస్ దేశానికి రాజధానిగా పోర్ట్ లూయిస్ అనేది ఉండడం జరిగిందండి. ఈ యొక్క అంశాలను కూడా గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇరు దేశాల మధ్య ఎనిమిది అంశాలపైన అవగాహన ఒప్పందాలు అనేవి కుదిరి వాటిపైన సంతకాలు కూడా చేయడం జరిగింది కాబట్టి exam పాయింట్ ఆఫ్ వ్యూలో వీటిపైన ఎగ్జామినర్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. ఒకటి సరిహద్దు లావాదేవీలకు సంబంధించి స్థానికంగా ఉన్నటువంటి కరెన్సీ వినియోగాన్ని ప్రోత్సహించడానికి కోసమై ఒక ఫ్రేమ్ వర్క్ని రూపొందించారు. దీనిపైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరియు బ్యాంక్ ఆఫ్ మారిషస్ ఈ రెండు కూడా సంతకం చేయడం జరిగింది. ఇక రెండవ ఒప్పందం వచ్చేసి మారిషస్ దేశానికి రుణం అందించేందుకోసమై ఎస్బీఐ బ్యాంక్ తోటి ఒక ఒప్పందం కూడా కుదిరింది. ఇక మూడవది ఎంఎస్ఎంఈ రంగంలో సహకారంపై అవగాహన ఒప్పందం కూడా కుదిరిందండి. ఇక నాలుగవది వచ్చేసి Sushma Swaraj Institute of Foreign Services అదే సర్వీసెస్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మరియు మారిషస్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఇక ఐదవ అంశం National Centre for Good Governance of India, అదేవిధంగా మారిషస్ పబ్లిక్ సర్వీస్ మరియు పరిపాలన సంస్కరణల మంత్రిత్వ శాఖల మధ్య కూడా ఒక ఒప్పందం కూడా కుదిరిందండి. ఇక ఆరవ అంశం వచ్చేసి భారత నౌకాదళం మరియు మారిషస్ ప్రభుత్వాల మధ్య వైట్ షిప్పింగ్ సమాచారాన్ని పంచుకునేందుకోసమై ఒక ఒప్పందం కుదిరింది. ఇక ఏడవ అంశం వచ్చేసి Indian National Centre for Oceanal Ocean Information Services మరియు మారిషస్ ప్రభుత్వ డిపార్ట్మెంట్ ఆఫ్ కాంటినెంట్ షెల్ఫ్ మరియు షెల్ఫ్ మారిటైమ్ జోన్స్ మరియు అడ్మినిస్ట్రేటివ్ అండ్ ఎక్స్ప్లోరేషన్ మధ్య కూడా ఒక ఒప్పందం కుదిరింది. ఇక ఎనిమిదవ అంశం చూడండి, మారిషస్ రిపబ్లిక్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ మరియు ఆర్థిక నేరాల కమిషన్ మధ్య కూడా ఒక ఒప్పందం కుదిరిందండి. ఈ యొక్క ఎనిమిది ఒప్పందాలపైన సంతకాలు కూడా ఇరు దేశాలు చేయడం జరిగింది. ఇది కూడా exam పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పన్నెండవ తేదీన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మారిషస్ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean అనేటువంటి ఆ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరిగింది. కాబట్టి వీటితో పాటు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మోడీ గారికి ప్రదానం చేసినటువంటి పురస్కారాల గురించి కూడా తెలుసుకుందామండి. ఎందుకంటే exam పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కువైట్ దేశం యొక్క Kuwait's the Order of Mubarak Al Kabeer అనేటువంటి ఒక పురస్కారాన్ని ప్రదానం చేశారు. అదేవిధంగా గయానా దేశం వారు the order of excellence, అదేవిధంగా బార్బోడస్ వారు the order of freedom, అదేవిధంగా నైజీరియా వారు Grand Commander of the Order అనేటువంటి పురస్కారం, డొమైనికా వారు డొమైనికా అవార్డ్ ఆఫ్ ఆనర్ అనేటువంటి పురస్కారాన్ని, ఇక రష్యా వారు Russia's Order of Saint Andrew Andrew the Apostle అనేటువంటి పురస్కారాన్ని అయితే ప్రదానం చేశారు. కాబట్టి వీటిని కూడా గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.